ఇంట్లో ఏదైనా స్నాక్ తినాలన్నప్పుడు చాలా హెల్తీగా ఇలా చేయండి, చాలా బాగుంటుందండి. అది కూడా సగ్గుబియ్యం పెసర్లతో సూపర్ టేస్టీగా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనము ఒక కప్పు పెసర్లు తీసుకొని నీట్గా కడిగేసుకొని మినిమం అంటే ఒక రెండు గంటల సేపు అన్న నానబెట్టుకోవాలండి. మీకు టైం ఉంటే మూడు గంటలు నానబెట్టుకోండి బాగా చక్కగా ఇలా నానేంత వరకు. మనము ఏ కప్పుతో పెసర్లు తీసుకున్నామో ఆ కప్పుతోనే హాఫ్ కప్పు పిండి సగ్గుబియ్యం ఉంటుంది కదండి, సగ్గుబియ్యం తీసుకొని నీట్గా కడిగేసుకొని అందులో ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకొని ఒక కప్పు నీళ్ళు పోసుకొని నానబెట్టించుకోవాలండి. ఇవి కూడా ఒక కప్పు నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి అరకప్పు సగ్గుబియ్యంకి. రెండు కూడా చక్కగా నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులో కారం తగినన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక రెండు వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వేసుకోవాలండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొని దీన్ని కాస్త కచ్చాపచ్చా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము నానబెట్టి ఉంచుకున్న పెసర్లు వేసుకోవాలి. పెసర్లతో ఇలా చేసి పెట్టినప్పుడు పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా హెల్తీ కూడా పిల్లలకి. దీన్ని కాస్త కచ్చాపచ్చా మిక్సీ పట్టుకోవాలండి, ఎక్కువ మెత్తగా ఉండకూడదు. ఇలా మిక్సీ పట్టుకోవాలండి కాస్త పలుగ్గా. పప్పు మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోవాలండి, అప్పుడే ఇలాగ వస్తుంది. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇందులో నేను ఒక టీ స్పూన్ బియ్య పిండి వేస్తున్నానండి, సరిపోకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చేత్తో ఇలా మిక్స్ చేసుకోవాలండి. మరి ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకుండా దీంతో కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. అప్పుడు తినేటప్పుడు చాలా బాగుంటుందండి సగ్గుబియ్యం. మొత్తం మిక్స్ చేయకండి, గట్టిగా నొక్కకండి, కాస్త లైట్గా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా ముద్దలాగా రావాలి. కాస్త లూజుగా ఉన్నట్లయితే మీరు కాస్త బియ్య పిండి కూడా వేసుకోవచ్చండి, కానీ నాకైతే ఒక టీ స్పూన్ బియ్య పిండి సరిపోయిందండి. ఇలా మనము వడ షేప్లో తట్టుకొని తీసుకోవాలండి. చూడండి, చక్కగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకుందాము. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇది వడల్లాగా చేసుకొని వేసుకోవాలండి. ఆయిల్లో హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాస్త ఫ్రై అయిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. వీటిని రెండు వైపులు కూడా మధ్య మధ్యలో తిప్పుతూ ఫ్రై చేసుకుంటే మంచి రంగు వస్తుంది. అలాగే చాలా క్రిస్పీగా వస్తాయండి. మీకు కాస్త సాఫ్ట్గా కావాలన్నట్లయితే కాస్త వడలు కాస్త మందంగా వేసుకోండి, కాస్త క్రిస్పీగా కావాలన్నట్లయితే కాస్త పల్చగా తట్టుకొని వేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. వేసిన సగ్గుబియ్యం కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి, పొంగుతూ వచ్చాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుందండి. మిగతా అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము.
ఇవి రెండు రోజులు కూడా నిలువ ఉంటాయండి, పాడవండి. చాలా బాగుంటాయి, కమ్మ కమ్మగా ఉంటాయండి. తినే కొద్దిగా తినాలనిపిస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫోర్ డేస్ కూడా నిలువ ఉంటాయండి. సమ్మర్లో కూడా మనం ఇలాంటి స్నాక్ చేసి ఇవ్వచ్చు పిల్లలకు, చాలా హెల్తీగా ఉంటుందండి ఇలాంటి తిన్నారంటే. చూసారు కదా, లోపల చాలా సాఫ్ట్గా ఉంది సగ్గుబియ్యం, పైన క్రిస్పీగా తినే కొద్దిగా తినాలనిపిస్తుందండి. నచ్చింది కదా, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.